మా ఫ్రెండ్ ఆయన నేను సేమ్ ఇదే వెరైటీ పెట్టినాం. ఆయన దోమ చిన్నగా ఉంది కాయ, నా దోమ కొంచెం సైజు ఎక్కువ వస్తుంది, బాగా ఫ్లవరింగ్ వస్తుంది, మల్లె తోట లెక్క కనపడుతుంది. వేరు వ్యవస్థ బాగా పెరుగుతుంది. వరి నారు ఇంత పొడుగుంది, బాగా 3-4 ఇంచులు పెరిగింది. ఓన్లీ నారు మడి వారికే వాడిన చాలా డిఫరెంట్ గా ఉంది అది, చాలా గ్రీనిష్ ఉంది అది. ఈ ప్రాణ్య వాడడం వల్ల క్లోరోఫిల్ వ్యవస్థ ఎక్కువ పెరుగుతుంది బాగా, దాంట్లో క్లోరోఫిల్ ఇది ఎంత నాకినా కానీ ఇది గ్రీనిష్ తగ్గట్లేదు. దీంట్లో బీభత్సమైన త్రిప్స్ ఉన్నా కానీ గ్రీనిష్ తగ్గట్లేదు. మిగతా వాళ్ళ పొలంలో గ్రీనిష్ తగ్గిపోతుంది. కాయ గిట్ట నాణ్యత ఉంది.
ఈ చుట్టుపక్కల.
20 కట్టలు వాడతారు, అయితే నేను 10 కట్టలతోటే ఆఫ్ చేసిన. స్టార్టింగ్ లో బలం కట్టలు చాలా వేసిన కానీ ఎదుగుదల లేదు అసలు చేనులో. ఎదుగుదల లేకపోతే అసలు ఎదుగుతలేదని పైన మందులు గిట్ట స్ప్రే చేసిన, అయినా కానీ ఎదగట్లేదు. 110 రోజుల తర్వాత వాడడం మొదలు పెట్టిన. మధ్యలో వాడడం వల్ల ఇంత వచ్చింది, లేకపోతే అసలు ఇది గిట్ట రాకపో. స్టార్టింగ్ నుంచి వాడితే ఇంకా పెద్దగా వస్తుంది. నెక్స్ట్ నుంచి స్టార్టింగ్ నుంచే వాడు.
అందరికీ నమస్కారం. Mutate company యూట్యూబ్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు మనం సూర్యాపేట జిల్లా ఎసాత్మకూరు మండలం గట్టికల్ గ్రామంలో ఉన్నాము. మనతో పాటు లక్ష్మణ్ గారు ఉన్నారు. లక్ష్మణ్ గారు గత 3 సంవత్సరాల నుంచి మన Mutate Company Avani Sudhi Praanya వాడుతున్నారు. దీనివల్ల తనకి ఏం మార్పు గమనించారు, ఏమేమి ఉపయోగాలు జరిగినాయి అనే విషయాన్ని తన మాటల్లోనే తెలుసుకుందాము. అసలు 2021 నుంచి వాడుతున్నా అన్నారు కదా, అసలు ఫస్ట్ ఎలా తెలుసుకున్నారు?
అవును, యూట్యూబ్లో చూసి మీ కంపెనీ వాళ్ళకి ఫోన్ చేయడం వలన పంపించారు. మిరప తోటకు వాడిన,
ఈ 3 సంవత్సరాలు ఎన్ని పంటలకు వాడారు?
మిరప తోటకు వాడికే వాడుతున్నా. నెక్స్ట్ ఇయర్ మిరప తోటకు పొలానికి బెండ తోట ఇస్తున్నా, దానికి వాడు. లాస్ట్ ఇయర్ దీన్ని వాడకపోవడం వలన చేనంత ఎదగలేదు, ఇప్పుడు ఎదుగుతుంది. మళ్ళీ ఈ ఏడు గిట్ట నేను స్టార్టింగ్ నుంచి వాడలే. స్టార్టింగ్ నుంచి వాడకుండా మధ్యలో వాడడం వల్ల ఇంత వచ్చింది, లేకపోతే అసలు ఇది గిట్ట రాకపో. స్టార్టింగ్ నుంచి వాడితే ఇంకా పెద్దగా వస్తుంది. నెక్స్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి వాడు.
మరి అందరూ ఎలా ఉన్నాయి?
ఇంత బాగలేదు, గ్రీనిష్ లేదా, మొత్తం తెగుళ్ళు వచ్చిపోయినాయి. ఈ త్రిప్స్ ఓన్లీ ఈ ఆకుని కిందంగా నాకేస్తుంటదంట. ఈ ప్రాణ్య వాడడం వల్ల క్లోరోఫిల్ వ్యవస్థ ఎక్కువ పెరుగుతుంది బాగా, దాంట్లో క్లోరోఫిల్ ఇది ఎంత నాకినా కానీ ఇది గ్రీనిష్ తగ్గట్లేదు. దీంట్లో బీభత్సమైన త్రిప్స్ ఉన్నా కానీ గ్రీనిష్ తగ్గట్లేదు. మిగతా వాళ్ళ పొలంలో గ్రీనిష్ తగ్గిపోతుంది. అంటే క్లోరోఫిల్ శాతాన్ని ఎక్కువ పెంచుతుంది, పూత బాగా వస్తుంది, కాయ గిట్ట నాణ్యత ఉంది. మా ఫ్రెండ్ ఆయన నేను సేమ్ ఇదే వెరైటీ పెట్టినాం. ఆయన దోమ చిన్నగా ఉంది కాయ, నా దోమ కొంచెం సైజు ఎక్కువ వస్తుంది. అవని శుద్ధి ప్రభావం గిట్ట దీని మీద ఉంది. వేరు వ్యవస్థ బాగా పెరుగుతుంది. ఇది ఏంది వేరు వేరే తిరుగుంది, ఇది వేసింది వేరే వేరే తిరుగుంది. వరి నార్మడికి ఇందులో మిగిలిన 2 కేజీల యూరియా కలిపి వాడితే ఇందులో మిక్సింగ్ చేసి వాడతాం కదా మేడం. అయితే అది అందులో తీసుకుపోయి అందులో వాడడం వల్ల ఎప్పుడు మామూలుగా పీకితే వచ్చేది వరి నారు, ఈసారి అసలు రావట్లేదు, అంత తెగిపోయింది. ఇంత పొడుగుంది బాగా 3-4 ఇంచులు పెరిగింది వేరు వ్యవస్థ. మాకు ఎప్పుడు వచ్చే లేబర్ వాళ్ళు, ఆ లేబర్ అనేది ఏంది మంచిగా వచ్చేది ఇందులో ఎప్పుడు రావట్లేదు ఏంది అంటుంటే నేను ఆలోచించిన, అయితే తెగిపోయి ఖరాబ్ అయితే అనుకున్నా నారు. చాలా ఇప్పుడు నాకు ఇక్కడికి ఉంది, చాలా హైట్ పెరిగింది.
వరి నారులు అవనిశుద్ధి వాడిన నారు, వాడని నారు 2 రకాలు ఉందా?
ఇది వాడంది, అవతల ఒక పొలం ఉంది, అది వాడిన అంటే నారు వారికే వాడిన. చాలా హైట్ ఎక్కువ పెరిగింది అది.
ఇది వరి నా
ప్లస్ కంకి గిట్ట పెద్దగా వచ్చింది. అంటే పొలంలో చల్లితే ఇంకా వేరే తిరిగి ఉంటుంది, పొలంలో చల్లలేదు, ఓన్లీ నారు మడి వారికే వాడిన. చాలా డిఫరెంట్ ఉంది అది, చాలా గ్రీనిష్ ఉంది అది. స్టార్టింగ్ లో బలం కట్టలు చాలా వేసిన కానీ ఎదుగుదల లేదు అసలు చేనులో. ఎదుగుదల లేకపోతే అసలు ఎదుగుతలేదని పైన మందులు గిట్ట స్ప్రే చేసిన, అయినా కానీ ఎదగట్లేదు. 110 రోజుల తర్వాత వాడడం మొదలు పెట్టిన. 110 రోజుల మిర్చి తోట 90 రోజులకే క్రాప్ వచ్చు, అది ఏరుకుందును. మళ్ళీ 110 రోజుల తర్వాత మళ్ళీ రెండో క్రాప్ వచ్చు, వేయకపోవడం వలన ఇప్పుడు వస్తుంది క్రాప్. ఇంకా ఇంకా ఈ మూడో క్రాప్ ఉంది, మళ్ళీ ఇంకో క్రాప్ గిట్ట వస్తుంది. ప్రాణ్య కొడితే అసలు ఇప్పుడు కొట్టాలి, ఈ రోజు కొట్టాలి నా లెక్క ప్రకారం. వారం రోజుల్లో కనిపిస్తుంది. ఈ గ్రీనిష్ పెరుగుతుంది, ఈ ఫ్లవరింగ్ బాగా ఫ్లవరింగ్ వస్తుంది, మళ్ళీ తోట లెక్క కనపడుతుంది వారం రోజుల తర్వాత.
ఫ్లవరింగ్ మొత్తం పిన్ అమురుతుందా మరి పూత అంతా?
అవుతుంది. అంతకుముందు అస్సలు లేదు మేడం అసలు. ఇది కొట్టిన తర్వాతనే ఈ కాపు, అంతకుముందు ఈ పెరుగుడు గిట్ట, ఈ కాపు గిట్ట, ఈ అవని శుద్ధి ప్రాణ్య మెయిన్. ఈ అవని శుద్ధి ఏమో భూమి నుంచి వస్తుంది, ఈ ప్రాణ్యం ఫ్లవరింగ్ ప్లస్ క్లోరోఫిల్ శాతాన్ని పెంచుతుంది పత్రాలల్లో.
ఎన్ని అసలు ఎన్ని కట్టలు వాడుతున్నారు ఎకరానికి ఈ చుట్టుపక్కల?
20 కట్టలు వాడతారు, అయితే నేను 10 కట్టలతోటే ఆఫ్ చేసిన. ఇది 2 సార్లు వేసిన.
ఎన్నిసార్లు ఇచ్చారు ఇప్పటికి భూమిలో?
హాఫ్ వాడిన ఫస్ట్ సారి, తర్వాత మళ్ళీ హాఫ్ వాడిన, మొత్తం ఒకసారి ప్యాకెట్ వాళ్ళ ప్యాకెట్ మొత్తం వాడితే ఇంకా వేరే తిరుగుంటున్నాము. అందరి 2 బాళ్ళు తాలుగాయ వస్తుంది, ఒక పాలు మెయిన్ కాయ వస్తుంది.
ఏది ఇప్పుడు ఈ పంటకి
ఇప్పుడున్న వాతావరణంలో నాది ఆడ ఎదురుగానే కనిపిస్తుంది కదా, అక్కడ ఒక 2 బస్తాలు ఏమవుతుంది, ఇది ఒక 20 బస్తాలు అవుతుంది.
20 బస్తాలు మంచి కాయకి 2 బస్తాలు తాళగాయ అవుతుంది.
మంచి కాయ 2 బస్తాలకు తాలుగాయ అవుతుంది.